ఒక్క పథకం రోజుకు లక్షలాది మందికి కడుపు నిండా భోజనం పెడుతుంది. నిరుపేదల ఆకలి మంటలు చల్లార్చింది. బతుకు జీవుడా అంటూ కాలం గడిపే బడుగు బలహీన వర్గాలకు అక్షయపాత్ర అయ్యింది. రోజంతా కాయకష్టం చేసేవారి పాలిట వరమైంది. పేదల కన్నీళ్లు తుడిచేందుకు తెదేపా ప్రభుత్వం తీసుకున్న ఆ సత్సంకల్పమే అన్నా క్యాంటీన్.
మా పేదవాళ్ళము ఆ 5 రూపాయలు భోజనం తినడానికి వచ్చినాము. ఆ ఎండలకి శ్వాస అయిపోతాను ముసలి వాళ్ళము, పేదవాళ్ళము. తండ్రి 5 రూపాయలకు భోజనం పెడతాము, నీకెంత పుణ్యమో.
అన్నము, కూర, పప్పు, సాంబారు, పెరుగు 4 రకాలు 10 రకాలు వేసి పెట్టాడు. 100 రూపాయలు భోజనం లాగా ఉందండి ఈ భోజనం. ఈ భోజనం పథకం ఎప్పుడు ఉండాలి నాయన, చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి. అందరు బక్క బడుగు బాగా అనుకూలంగా తింటారు, బాగుంటుంది. 5 రూపాయలకి 10 రూపాయలకి కూర రావట్లేదు. 5 రూపాయలు భోజనం పెడుతున్నారంటే మంచిది, మా కడుపు నిండా ఆనందంగా ఉంది.
ఇది అన్నా క్యాంటీన్లిస్తున్న భరోసా. చేతిలో 5 రూపాయలుంటే చాలు కడుపు నిండా అన్నం తినవచ్చన్న ధైర్యం ఇప్పుడు ఎంతోమంది పేదలది.
పెట్టిన నుంచి వస్తాము. ఉదయం టిఫిన్కి వస్తాము, భోజనానికి వస్తాము. ఒక్కోసారి రాత్రి వస్తాం, ఒక్కోసారి రాము. మేము రోడ్డు మీద పని చేసుకుని ఉంటున్నాం. మాకు తృప్తిగా ఉంది. అంతే. ఆదాయం సంగతి పక్కన పెడితే నేను సంటి పిల్లలతో చేసుకోలేకపోయినందుకు కూడా ఉపయోగపడదు, మంచిదేనే. వృద్ధులకైనా, తల్లిదండ్రులు చూడని పిల్లలు ఉన్నారు, వాళ్ళకైనా మాలాటోళ్ళకైనా మంచిదే.
పథకం పెట్టిన దాని వలన పేదలందరూ బాగా అందరూ వచ్చి కడుపు నిండా భోజనం చేసుకుని వెళ్తున్నారు సార్. మంచిగా ఉంది సార్ భోజనం.
హామీల అమల్లో భాగంగా ఏడాది క్రితం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. రాష్ట్రంలో 110 పురపాలక సంఘాల పరిధిలో 200కు పైగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
ఈ ఎండాకాలము పేదలు చచ్చిపోతారని 5 రూపాయలకు భోజనం పెట్టి జనాలు పెంచుతాండ్రు, ఉపకారం చేస్తాండ్రు. ఇది లేకపోతే ఏం పరిస్థితి మాకు వచ్చినో ఈ జనాల కళ్ళున్నో.
50 రూపాయలు తీసుకుంటున్నారు, 120 రూపాయలు తీసుకుంటున్నారు, 5 రూపాయలు కేవలం పెడుతున్నా అంటే అది ఆయన పుణ్యమే కదా.
డబ్బులు లేక ఎవరూ ఆకలితో అలమటించకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. అతి తక్కువ ఖర్చుతో కడుపునిండా భోజనం అందించడమే అన్నా క్యాంటీన్ల లక్ష్యం. అన్నా క్యాంటీన్లలో రోజూ 3 పూటల 5 రూపాయలకే అల్పాహారం, మధ్యాహ్నం రాత్రివేళ కడుపునిండా అన్నం పెడుతున్నారు. అందుకు 73 రూపాయలు ఖర్చవుతున్నా 58 రూపాయల రాయితీ ప్రభుత్వం భరిస్తూ 15 రూపాయలే వసూలు చేస్తుంది. అన్న క్యాంటీన్ల ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం పలుచోట్ల అమలవుతున్న వివిధ పథకాలు పరిశీలించింది. తమిళనాడులోని అమ్మ క్యాంటీన్లు, ఒడిశాలోని ప్రభుత్వ ఆహారశాలలు సందర్శించి వాటికంటే మెరుగ్గా వీటి నిర్వహణ ఉండేలా ప్రణాళికలు రూపొందించింది.
ముందు రాష్ట్రంలో 6 చోట్ల ప్రయోగాత్మకంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఆదరణ చూశాక కార్పొరేషన్లు, పురపాలికలకు విస్తరించారు. అక్షయ పాత్ర సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఆదివారం మినహా మిగతా అన్ని రోజులు దిగ్విజయంగా అమలు చేస్తున్నారు.
15 రూపాయలు భోజనం ఏడ దొరుకుతుంది? 5 రూపాయలు భోజనం, 3 పూటలు 15 రూపాయలు ఎక్కడ దొరుకుతుంది? 50 రూపాయలు అనేది ఒక పూటకు మీల్స్ దొరకదు. అటాటి చంద్రబాబు నాయుడు ఏ ఒన్నగా చేపించి పెడతాడు అన్నా క్యాంటీన్ అనేసి.
ఇది ఎంతో మంచి కార్యక్రమం. దీన్ని అంటే ఇది లెక్క అంటే ఆకలితో ఉన్నవాడికి ఇది ఎంతో అంటే పిలిచి అన్నం పెట్టినట్టే.
రోజువారీ కూలీ పనుల కోసం వెళ్లేవారికి అన్న క్యాంటీన్లు వరంగా మారాయి. నిద్రలేచి పని ప్రదేశానికి చేరుకుంటే చాలు, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రివేళ కడుపు నిండా అన్నం తిని ఇంటికి తిరిగి రావచ్చు.
హోటల్లో పోయి తినాలంటే 100 రూపాయలు అవుతుంది. ఇక్కడ బాగానే ఉంటుందిగా, 10 రూపాయలు అయితే సరిపోతుంది.
ఉన్నోళ్ళు పేదోళ్ళు బాగా అన్నదానం అక్కడైతే ఉన్నోళ్ళు అయితే అక్కడ తింటారు, లేనోడు ఇక్కడ 5 రూపాయలు భోజనము టిఫిను. ముందు అక్కడ తినేవాళ్ళు భోజనం ఎక్కడ కొనుక్కొని తినేవాళ్ళము. ఇప్పుడు అన్నదానము చంద్రబాబు నాయుడు ఫ్రీగా 5 రూపాయలు అన్నా క్యాంటీన్ అని ఇచ్చాడు.
చాలా బాగుంది భోజనము. ఇంత భోజనము మన ఇంట్లో కూడా టయాన్ని చేసుకోలేము మనం. టయానికి భోజనం దొరుకుతుంది. ఇంత పథకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
అన్న క్యాంటీన్లు అందుబాటులో లేకముందు కూలీ డబ్బుల్లో చాలా భాగం అన్నానికే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు కష్టార్జితం మిగులుతోందని సంతోషపడుతున్నారు శ్రామికులు.
5 రూపాయల భోజనం చాలా బాగుంది, బాగానే ఉపయోగపడుతుంది పని చేసుకునే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కొంచెం కంఫర్ట్ జోన్ ఉంది. 5 రూపాయల భోజనం అంటే వాళ్ళు పని చేసుకునే ఇంట్లో బయట ఖర్చు పెట్టకుండా, బయట భోజనం అనుకోండి ఒక 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఇట్లా అవుతుంది. ఇక్కడ అనుకోండి 5 రూపీస్తో వాళ్ళకి సింపుల్గా భోజనం అయిపోతుంది.
అన్న క్యాంటీన్లున్న ప్రాంతాల్లో కూలీలు చద్దిమూటలు, అన్నం డబ్బాలు తెచ్చుకోవడం మానేశారు. వెళ్లిన పని చేసుకుని క్యాంటీన్ సమయానికి అక్కడికి చేరుకుంటున్నారు.
మేము టైలరింగ్ చేస్తామండి. తరచుగా వస్తాము, శుభ్రంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది భోజనం. ఆ పక్కన విలేజ్ నుంచి వస్తామండి. ఇంతకుముందు బాక్స్ తెచ్చుకునే వాళ్ళం, అన్నా క్యాంటీన్ పెట్టారు కాబట్టి మాకు బాగానే ఉంటుంది, బాగానే తింటున్నాం, బాగానే చేస్తున్నాం.
బాగుండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. పేద ప్రజలకి అందరికీ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంది. చాలా ఇక్కడ హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళకి అందరికీ దూర ప్రాంతాల నుండి వస్తారు. సమయానికి ఇవ్వడము ప్రభుత్వము మంచి సౌకర్యాన్ని కల్పించింది.
ఆస్పత్రులు, ఏదైనా పనిమీద పట్టణాలకు వచ్చేవారికి ఎంతో ఉపయోగపడుతున్నాయి అన్న క్యాంటీన్లు. మజ్జిగ ప్యాకెట్, టీ నీళ్లు తాగాలన్నా 5-10 రూపాయలవుతున్న ఈ రోజుల్లో అంతే మొత్తానికి కడుపు నిండా అన్నం పెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు అంతా.
బాగుంది, బాగుంది, బాగుంది. 5 రూపాయలు అప్పుడు ఎవరు 50 రూపాయలు 60 రూపాయలు మాకు మేలే. 2000 పింఛను ఇస్తున్నారు, అన్నం పెడుతున్నారు, అన్నీ ఇచ్చారు బాబు.
ఇగో ఇప్పుడు ఇదిగా పడిపోనామా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళామా, కట్టేశారా, అన్నీ చేశారా బాబు.
భోజనం ఎక్సలెంట్గా ఉంది సార్. నేను 1 మంత్ అవుతుంది ఇక్కడ సిమ్స్లో హాస్పిటల్ చేర్పించి. నేను డైలీ ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం పూట తినేసేవాడిని, సాయంత్రం కూడా వచ్చేవాడిని. 5 రూపాయలు అంటే చాలా మేలు సార్. బయట మేము తిరుపతిలో టీ తాగితే 10 రూపాయలు ఉంది సార్ యాక్చువల్గా అయితే. మా ఊర్లో టీ 5 రూపాయలు. టీ కాస్ట్ భోజనం పెడుతున్నంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పాఠశాలకు అన్నం డబ్బా తెచ్చుకోలేని కొందరు విద్యార్థులు అన్నా క్యాంటీన్లలోకి వచ్చి భోజనం తిని వెళ్తున్నారు.
బాగానే ఉన్నాయి. సాంబారు, బంగాళదుంప, పెరుగు సూపర్ ఉంది. ఇక్కడైతే చాలా కూరలు వేశారు. ఇంట్లో ఒకే ఒక కూర, ఇక్కడ బాగుంది.
అన్న క్యాంటీన్లలో తినేవారే కాదు, అక్కడ అన్నం వడ్డించేవారంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. వేలాది మంది పేదలకు తమ చేత్తో అన్నం పెట్టే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నారు. కొంతమంది ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండానే సేవ చేస్తున్నారు.
సంతోషంగా చేస్తాను, బాగుంది. ప్రతి ఒక్క పేదోళ్ళు వచ్చి బాగా చేస్తారు భోజనం. వేడి అన్నం, వేడి కూర అంతా బాగుంది. మేము చక్కగా చేస్తాను, మేము కలిపి ఆనందంగా ఇంకా ఇలాగా చెయ్యాలనేసి అనుకుంటాను.
క్యాంటీన్ ఓపెనింగ్ అయిన కాంచి రోజు కూడాను 2 పూటలు వచ్చి నేను సేవ చేస్తున్నాను. అది జీతం ఏంట్లేదు, ఫ్రీగా చేస్తున్నాను. భోజనం బాగుంది, వడ్డన బాగుంది, అంతా బాగుంది, ఇక్కడ క్లీనింగ్ బాగుంది.
1200 మందికి నా చేతితో వడ్డించడం చాలా సంతోషంగా ఉంది. బయట తిన్నట్టు అందరికి కూడా గ్లౌజులు అన్నీ నీట్గా పద్ధతుల ద్వారా వడ్డించడం అవుతుంది. సంతోషంగా తిని వెళ్తారు.
రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి రాష్ట్రంలో ఎన్నో కుటుంబాలది. అలాంటి వారికి అన్న క్యాంటీన్ల వల్ల కలిగే మేలు మాటల్లో చెప్పలేనిదే. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉన్న వీటి సంఖ్యను మరింత పెంచాలని ప్రజలు కోరుతున్నారు.